శ్రీ గురుభ్యో నమః. ఓం జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. రెండవ రోజు శ్రీదేవి నవరాత్రులలో రెండవ రోజు ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజు బ్రహ్మచారిణి అనే అవతారంలో శ్రీ దుర్గామాత కొలువై ఉంటుంది. ఈమె బ్రహ్మచారిణిగా కొనియాడబడుతున్నది. ఈవిడ కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలము ధరించి సిద్ధాసనములో ఉంటుంది. సిద్ధి కొరకు తపస్సు చేస్తూ ఉంటుంది. ఈవిడ పట్టుదలకు, ఉత్తేజానికి అధిష్టాన దేవత, స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవత. ఈమె కఠోర తపస్సు చేస్తూ శివుణ్ణి భర్తగా పొందడానికి సంకల్పించింది. గురుకులంలో తోటి విద్యార్థులతో, తోటి విద్యార్థిని విద్యార్థులతో ఈమె విద్యను అభ్యసి అభ్యసించినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఈవిడను పూజిస్తే ఏం జరుగుతుంది అంటే ధర్మ నిరతి కలిగిన మనోసిద్ధి దొరుకుతుంది. ధర్మ నిరతిని కలిగిన క్యారెక్టర్ అలవడుతుందన్నమాట. అంటే ఎట్లా? కార్యదీక్ష, అఖండ తేజస్సు, అనంత జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈమె యవ్వనంలో ఎవ ఎలాంటి అవరోధాలు లేకుండా, ఆడపిల్లలకైతే ప్రత్యేకంగా చెప్తున్నా, ఎలాంటి అవరోధాలు లేకుండా వాళ్ళ యొక్క విద్యను పూర్తి చేసుకొని ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది ఈవిడ ఆరాధన వల్ల. మీరు అర్థం చేసుకోవచ్చు, ఆడపిల్లలకు కాలేజీకి పోయినా కానీ లేదు స్కూలుకు పోయినా కానీ ఎన్ని అవరోధాలు ఉంటాయో, వాళ్ళు వెళ్ళడానికి రావడానికి, తర్వాత వాళ్ళకి ఇంట్లో బయట ఎన్ని సమస్యలు ఉంటాయో అవి అవి అందరికీ తెలిసిన విషయాలే. అయితే ఈ శైలి ఈ బ్రహ్మచారిణి ఆరాధన వల్ల ఇలాంటి ఎలాంటి విద్యకు సంబంధించిన కానీ తన మనుగడకు అభివృద్ధికి సంబంధించిన బేసిక్గా జరిగేది ఏమిటి అంటే విద్య. విద్యకు సంబంధించిన అవరోధాలు తొలగిపోతేనే కదా ముందు విద్య పూర్తి పూర్తి చేసుకునేది. ఆ విధంగా విద్య పూర్తి కావడానికి సరిపోయే అన్ని అవరోధాలను నిరోధించే శక్తిని ప్రసాదిస్తుంది ఈ అమ్మవారు. తరువాత మంచి భవిష్యత్తునిస్తుంది. భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి పూర్తి సహకారాన్ని, అనుగ్రహాన్ని ఇస్తుంది ఈమె. ఈమెను పూజించడం వల్ల శుభాలు ఆడపిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు శుభాలు జరుగుతాయి. మగపిల్లలకు ధైర్యం దొరుకుతుంది, ధైర్యం చేకూరుతుంది, సంతోషంగా బతకగలుగుతారు, సంతోషంగా జీవించగలుగుతారు. అయితే ఈవిడ ధ్యానం ఏమిటి అంటే దదాన కరపద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. అంటే ఈవిడ ధ్యాన శ్లోకం చేసి శైలపుత్రికి ఏ విధంగానైతే మనము రోజు పూజ చేస్తున్నామో, ఆ రోజు పూజ చేస్తున్నామో, చేతిలో ఆవాలు, తెల్ల ఆవాలు పట్టుకొని ప్రదక్షిణాలు చేయండి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఈ మంత్రం మంత్రం చెప్తుంటా వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఈ మంత్రాన్ని పఠించుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి, నమస్కారం చేసుకోండి, తీర్థప్రసాదాలు తీసుకోండి. నేను మొదలు చెప్పిన విధంగా తొమ్మిది రోజుల నియమాన్ని పాటించండి. ఎక్కువ తక్కువ శ్రమ పడకండి, న్యాయంగా ఉండండి. అంతవరకే దీక్ష అంటే. దాని గురించి నేల మీద పడుకోవాలి, లేకపోతే చెప్పులు వేసుకోకూడదు, అట్లాంటి నియమాలు ఏమి ఉండవు. ప్రశాంతంగా ఉండండి, సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉల్లాసంగా నవరాత్రాలు చేయండి. ఉదయం టిఫిన్ చేయొచ్చు, తప్పులేదు. సాయంత్రం భోజనం చేయండి. ఏదో ఒక పూట భోజనం చేయండి, ఒక పూట టిఫిన్ చేయండి. ఆత్మారాముణ్ణి క్షోభ పెట్టి ఉపవాసాలు చేయాలని రూల్ ఏం లేదు. సంతోషంగా హ్యాపీగా చేయండి కార్యక్రమాన్ని. ఈ విధంగా బ్రహ్మచారిణి మంత్రాన్ని కిందికి డిస్క్రిప్షన్లో నేను ఇస్తా. దాని దానికి సంబంధించిన ధ్యాన శ్లోకం, మూలమంత్రం. ఈ మూలమంత్రం ఎవరైనా చేయొచ్చు. ఈ మూలమంత్రాన్ని చేసి ఈ జపమాలను కూడా రుద్రాక్షమాలను వాడండి, మీకు మంచి జరుగుతుంది. ఈ కరుంగలి మాలలు ఇట్లాంటివి అవసరం లేదు. రుద్రాక్షమాలనే మనకు శ్రేష్టము. రుద్రాక్షమాల వాడండి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. మీ సంకల్పాన్ని కోరుకొని నాకు ఈ విధంగా కాలేజీలో ఇబ్బందులు అవుతున్నాయి, లేదు నా స్కూల్లో ఇబ్బందులు అవుతున్నాయి, రోడ్డు మీద వెళ్తుంటే చిడాయిస్తున్నారు, ఇట్లాంటి అవరోధాలు ఏమన్నా ఉంటే ఆ అట్లాంటి అవరోధాలన్నీ తొలగిపోయి ప్రశాంతంగా స్కూల్ చదువు కానీ కాలేజీ చదువు కానీ చదువుకొని ముందడుకు వెళ్ళడానికి పూర్తి అమ్మవారు బ్రహ్మచారిణి అమ్మవారు దుర్గా అమ్మవారు మీకు సహకారం చేస్తుంది. మీ వెన్నంటే ఉంటుంది, మిమ్మల్ని కాపాడుతుంది. శుభం భూయాత్.